ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి ఏంటంటే బోండా బావా,
చెప్పు కదా ఫస్ట్, చెప్పేసి
రెండు రెండు బోండలు, ఓడ. దీనికి ఏమంటారు బావా? చెప్పు బావా.
నువ్వు చెప్పేసి.
దొడ్డు ఉప్మా, ఇదేమో బెల్లం అన్నము. అంటే బెల్లం అన్నము ఇది సల్వ బాగుంటుంది అని, దొడ్డు ఉప్మా కూడా బాగుంటుంది పెరుగేసుకొని తింటే అని. వద్దంటే బావ ఏం చేసిండంటే బయట నుంచి బొండా ఓడ తీసుకొచ్చిండు. అదే బాగుంటుంది బావ అంటే కాదు ఇదే తీసుకొస్తా అని తీసుకొచ్చిండు అనమాట. టైమింగ్ పెట్టుకుంటున్నాం. 4 నిమిషాలే బావా.
నాలుగు 5 నిమిషాలు పెట్టుకుందాం.
కాదు బావ, 4 నిమిషాలు.
మూడు పెట్టుకుందాం, 3 నిమిషాలు.
సరే 3 పెట్టుకుందా 4 పెట్టుకుందాం?
ఆ? మూడు.
3 పెట్టుకుందాం మరి.
వద్దులే, నాలుగు పెట్టుకుందాం.
4 పెట్టుకుందామా? సరే మరి 4 నిమిషాలు ఎవరు తింటారు ఫస్ట్?
ఫస్ట్ నువ్వు కానీ నువ్వు తినేసి.
నువ్వు తిను బావా.
కాదు కాదు, నువ్వు తిను.
నేను తినాలా?
ఎస్.
సరే మరి నేను తినాలంట ఫస్ట్ అయితే.
అనగానే ఈ బెల్లం అని ఉంది కదా, లాస్ట్ తిందాం ఇద్దరం కలిసి.
సరే.
ఫస్ట్ ఉప్మా తర్వాత
ఈ చట్నీ మిగిలిన ఏం కాదు కానీ ఈ ఉప్మా, బెల్లం అన్నము, బోండా, ఓడ అనేది ఏది మిగిలవద్దు, అన్నీ తినేసేయాలన్నమాట.
ఇది కూడా నాకు చట్నీ, టమాటా చట్నీ. సరే స్టార్ట్ చేయి.
టమాటా చట్నీ అంటే చూద్దాం, అది మిగిలిన ఏం కాదు ఆ రెండు అయితే, కానీ మిగతాదంతా ఏది మిగిలవద్దు.
సరే స్టార్ట్ చేయి.
టైమింగ్ పెట్టు బంగారు. ఫస్ట్ అయితే నేనంట, నాకైతే భయం అవుతుంది, ఎందుకంటే ఫస్ట్ తినాలంటే.
చేస్తున్నాను.
4 నిమిషాలేనా?
ఆహా. ఏం వస్తా లేదా?
వద్దు వద్దు బావా.
రైట్ కానీ స్టార్ట్.
రైటా? ఫస్ట్ అయితే నేను తింటున్నా ఫ్రెండ్స్, మరి ఎలా ఉంటుందో తెలుస్తలేదు.
కానీ తొందరగా. మనం ఖాళీగా ఉండి ఏం చేయాలి మరి? బెల్లం కూడా తినాలి కొంచెం కొంచెం.
అదే చేయవు.
ఏ స్పీడ్ తింటా తింటున్నావు, నీ దిక్కు నేను చూస్తే మళ్ళీ డిస్ప్లే అవుతుంది, అందుకని నేను కూడా తినేస్తా.
వద్దు వద్దు ఆగు.
ఆహా. లేకపోతే నేను తినిపిస్తాను నీకు. టేస్ట్ మాత్రం బాగుంది. బెల్లం బెల్లం అన్నం బాగుంది. లేదు చిన్నదినా ఆడ కాలే, టైం కాలే కానీ బాగున్నా. నువ్వే చేసినావు ఎట్లా? ఉమ్? బెల్లం అయితే బాగుంది కానీ ఉప్మా ఎట్లుందో నాకు కొంచెం దగ్గర వీడియో.
4 నిమిషాలు ముందే తినేసాను. తిన్ను బాగా తొందర తిన్నావు. హలో హలో, చట్నీ అయిపోవాలి. ఆ? అదంతా లేదు కానీ చట్నీ గిట్ట అయిపోవాలి మొత్తం, టోటల్ కంప్లీట్ అయిపోవాలి. అదేం చేసుకుంటావు బాబు? సరే పెట్టు పెట్టు పెట్టు, ఆడ పెట్టి. అరే రే రే రే.
సరిగ్గా పెట్టుకోబరి బావా, నేనేం చేయను.
నీ హడావుడి చల్లకుండా నా ఫోన్ కింద పడగల ఆడ. అది చట్నీ గిట్ట కంప్లీట్ అయిపోవాలి. ఆ? చట్నీ మొత్తం అట్లా ఉంది.
అది మిగిలింది ఏం కాదన్నా కదా.
చేసేవాళ్ళు ఇంకా పైన పోస్తాం మరి, లేకపోతే మొత్తం కలుపు మరి. ఇగో టమాటా చట్నీ గిట్ట కలుపు, మొత్తం మిక్సింగ్ చేయాలి. మిక్సింగ్ చేయి.
వద్దు బావా నువ్వు ఆగు.
కానీ టేస్ట్ ఎక్కువ వస్తుంది మంచిగా. ఇది కలుపు, మొత్తం మొత్తం కలుపు. లేకపోతే మొత్తం ఇంకా పోస్తా చట్నీ. ఏ, నాలుగంటే ఎక్కువైంది ఆడ. నెక్స్ట్ మనమేనా ఇంకా టార్గెట్?
ఏంది బావ అట్లా పెట్టేసినావన్నీ?
ఏంది చట్నీ? నువ్వే కదా చెప్పింది ఫస్ట్, నువ్వేం చెప్పినావు?
ఏం చట్నీ? చట్నీ మిగిలిన ఏం కాదన్నా.
ఆహా.
నీకు పోస్తాను.
నాకు మొత్తం నాకు కాకపోతే నా బోండా ఇస్తా ఇంకోటి. అది లాస్ట్ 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 తిన్నావు, పక్క పెట్టేసి.
నిమిషాలు.
ఎన్ని నిమిషాలు తిన్నావు కంప్లీట్ చేసినావు చెప్పు. అబ్బా, ఆఫ్ చేయాలి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
ఎన్ని నిమిషాలు తినా నేను?
4 నిమిషాల 12 నిమిషాలు సెకండ్లు.
అమ్మో, అంత టైం పట్టిందా నాకు? నువ్వు మరి సార్ చూద్దాంరా. నేనైతే
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, కానీ తొందరగా తొందరగా కానీ మరి.
ఇది వద్దుట ముందు ముందేనా?
అయిపోయింది ఆడ, ఇంకేముంది?
స్టార్ట్ చేసినా కానీ.
నవ్వియకపోతే నాకు నువ్వు లేచిపోయి నుంచి.
ఏంటి బాబా అది? అప్పడం చేసుకున్నావా అంటే నేను 4 నిమిషాలు 5 తిన్నాని, నా 12 సెకండ్లు తిన్నాని, నువ్వు 1 నిమిషాలు తిన్నా అనుకున్నావు. అలా తినలేవు బావ, అది గొంతులో ఇరుకుతుంది ఆ బోండా అది. నేను తిన్నప్పుడే చూసిన దీని సంగతి. తిను మరి తప్ప తొందరగా. ఆల్రెడీ చెప్పాను నేను బయట నుంచి ఏం వద్దులే బావా అంటే, కాదు బోండా బాగుంటే తీసుకొస్తా తీసుకొస్తా అని తీసుకొచ్చిండు. అది గొంతులో ఇరుకుతుంది ఇప్పుడు. నేను ఆల్రెడీ వండిన. దీనికి మొక్కజొన్న రైస్లే అంటారు, మొక్కజొన్న రైసే ఇది. ఇదేమో బెల్లం బువ్వ. అందుకోసం ఇది అది తిందాంలే అంటే కాదు కాదని తెచ్చిండు. అది అసలు గొంతులో ఇరుకుతుంటే నీళ్ళు రెండు మూడు గ్లాస్ తాగినా బావా నేనైతే బాగా. మీరు కూడా చట్నీ మిగిలవద్దు, అన్నీ తినాలి ఇప్పుడు. 4 నిమిషాలు పెట్టుకుని కాడ ఇంకా పెద్ద పెద్ద నోరు చేసుకోవాలి బావా, తినాలి. అంటే ఈ ఉప్మా అయితే బాగానే చేసిన. నేను ఇందాకనే లేచిన, అందుకోసం మొహం గిట్ట కొంచెం వాసినట్టు ఉంది నాది. బావ అయితే అన్ని చేసి పెట్టినాక లేపిండు నాకు తినులే అని. లేచిన, స్నానం చేసిన, దీపం ముట్టించి.
ఏయ్, నేను లెక్క పెట్టినాను.
ఏం పెట్టలే బావా, సమానమే చేసిన. ఏం లేదు, అన్నీ సమానమే. ఇంకా పెరుగుదేనా? బాగుంది బావా. నిన్న ఏం ఉప్పు ఎక్కువ వేసిండు, తినొద్దని నన్ను. ఇవాళ సమానం చేసిండు బాగానే. పోసుకో. ఇవాళ బర్రె పాలు ఇయ్యలే బావా.
అందుకని పాలా లేకపోతే పెరుగా ఇది?
పెరుగే.
మజ్జిగ.
కొంచెం మజ్జిగలాగా చేసిన, బర్రె పాలు ఇయ్యలే కాబట్టి. కొంచెం ఉంటే నీళ్ళు కలిపిన మాట. నాకేం వద్దు బావా, నువ్వు తినేసి. వద్దు, నేను ఆల్రెడీ తిన్నా. ఆడ 5 నిమిషాలు దాటిపోయింది, నీకే లేటు. తినాలి ఫస్ట్. అయ్యింది బావా, 5 అయ్యింది. ఇంకా చూసేది ఏముంది? 5 నిమిషాలు అయిపోయింది. నేనే ఫస్ట్, నువ్వు కాదు. ఇడంగా పూసుకో బావ మొత్తం. ఈ చెంపకి ఈడంగా ఆడంగా అన్ని పూసుకో.
గెలిచి మనం ఆడ చూడు తొందరగా, కానీ బంద్ చేయి.
ఎవరు బావ గెలిచింది? కాదు బావా.
అక్కడ చూపి ఫస్ట్, చూపి చూపి. ఇక్కడ పెట్టు టైం.
కాదు, నేను చెప్తా నేను. 4 నిమిషాలు 12 సెకండ్లు.
4 నిమిషాలు కాలే ఆడ, 4 నిమిషాలు కాలే, ఇంకా తక్కువ ఉంది చూడు.
బాగానే మరి. అంటే నువ్వు చేసినావనా?
నాలుగు కాలే.
సరే మరి నేను ఓడిపోయినా బాబా ఇయ్యాల? అంటే ఉప్మా, బోండా, కూడా బావ గెలిచిండు.
మనమే
నేను ఇంకా బెల్లం అన్నం ఒకటేసారి తింటున్నాం ఇద్దరం కలిసి, ఎందుకంటే వేడిగా ఉంది అన్నం, ఇంకా కొంచెం తినలేము ఇక. ఎలా చేసినాం? అలా నీళ్ళు పోస్తారు బాబా ఏమైనా? కాకపోతే పాలు ఉంటే ఇంకా బాగుండే. పాలు ఇలా చేసిన ఇలా బర్రె ఇయ్యలే పాలు. ఇంకా చూసావా, ఇంక ఇటు మాట్లాడుతున్నా. ఎప్పుడు లేచి చేసినావు బావా? లేవక ముందు అన్ని చేసి పెట్టినావు బావా. వంట చేసేటప్పుడు అయితే చీర కట్టుకొని చేస్తాడు మాట. ఒకసారి వీడియో చూపిస్తాను ఎలా చేస్తాడు అది ఇలా. కానీ కొంచెం టైం పడుతుంది, చూపించకూడదని తీయనియ్యాడు, అస్సలు తీయనియ్యాడు. పోయి కాడికి నేను పోనే పోను ఎక్కువ.
నువ్వు చెప్పినా కానీ నమ్మరు కదా ఆడ.
ఎందుకు నమ్మరు? బాగా చేస్తాను నేను ప్రూఫ్ చూపిస్తాను ఎప్పుడు రోజు ఎవరైనా. 5ంటికే లేచి చేస్తాడు అన్నీ, ఎవరికి తెలియకుండానే.
కాలుతుంది నేను వేడిగా ఉంది.
ఇందాకే చేసినాం కదా బాబు. మరి నేను స్నానం చేసి దీపం ముట్టి లోపల బువ్వ అన్వేషి పెట్టేసిండు. అదే అది అన్నీ చేతిలో ఉంది కదా బాబా, నేను మాట్లాడుతున్నా, నన్ను అన్నీ వేసుకో ఇంకా.
బాగుంది.
ఏమేమి పెట్టినావు బాబా ఇలా?
వంకాయ, బెండకాయ అన్నీ కలిపిన అందులో గింజలు.
అదంతా ఎందుకు చేస్తారు? పాలు వేసినట్టు ఉండు, జీడిపప్పు, ఇంకా వంట బాగానే చేస్తాడు.
అలా నుంచి జీడిపప్పు ఒకటి చూపి ఫస్ట్, బయట కింద పెట్టు. కింద పెట్టు.
ఇందాక తిన్నావు కదా బావా.
అంత ఎక్కువ.
మా వీడియోకి ఆగు బావా, నేను మాట్లాడుతున్నప్పుడు మరి నువ్వైనా మాట్లాడు.
నాకు కొంచెం చెప్పు చెప్పు.
ఫ్రెండ్స్ మరి మా వీడియోకు చివరిదాకా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ గంటను కొట్టండి. అవును బావా, నాకు వచ్చే నేను చెప్పేస్తున్నాను.
అంతే అంతే అంతే.
మరి అందరికీ బాయ్.